రాష్ట్రంలో మున్సిపాలిటీలు మొత్తం చైర్మన్ల రిజర్వేషన్ జరిగింది. అదేవిధంగా జిల్లా లోపల కలెక్టరేట్లో ఇప్పుడే మున్సిపల్ వార్డ్ వైజ్గా రిజర్వేషన్స్ క్యాస్ట్ వైజ్గా జరిగింది. ముందు ఎస్టీ రిజర్వేషన్ తీయడం జరిగింది. దాని తర్వాత ఎస్సీ, ఎస్సీ అయినాక బీసీ, బీసీ అయిన తర్వాత జనరల్. అయితే ఈ క్యాస్ట్ వైజ్ తీసినప్పుడు ఏవైతే ఎస్సీలు తీసినారో, ఎస్సీలు తీసినాక వాళ్ళ దాంట్లోకి వెళ్ళి సగం 50% లేడీస్ కావాలి కాబట్టి లేడీస్లకు లాటరీ పద్ధతిలో లేడీస్లను బీసీ, జనరల్, మరి ఎస్సీల దాంట్లోకి వెళ్ళి, ఎస్టీల దాంట్లోకి వెళ్ళి లాటరీల పద్ధతిలో లేడీస్ రిజర్వేషన్ తీయడం జరిగింది. మొత్తానికి లేడీస్ రిజర్వేషన్ 50%, 50% జనరల్గా చేయడం. మరి ప్రభుత్వం ఆదేశాల ప్రకారం ఏ పద్ధతిలో ఇచ్చిందో జీవో ప్రకారం అధికారులు కాంట్రవర్షన్ లేకుండా లాటరీ పద్ధతిలో ఈ రిజర్వేషన్ను తీయడం జరిగింది. అదేవిధంగా జిల్లాలో ఉన్న నాలుగు మున్సిపాలిటీలు వికారాబాద్ ఎస్సీ, మరి తాండూరు బీసీ, కొడంగల్ జనరల్, మళ్ళా పరిగి కూడా బీసీ రావడం జరిగింది. ఈ నాలుగుకి నాలుగు వికారాబాద్ జిల్లాలో తప్పకుండా కాంగ్రెస్ పార్టీ హ్యాట్రిక్ సాధిస్తుంది. నాలుగుకి నాలుగు మేము తప్పకుండా గెలుస్తాం. గెలిచి ముఖ్యమంత్రి జిల్లా కాబట్టి ముఖ్యమంత్రి గారికి వారికి గిఫ్ట్గా ఈ నాలుగు గెలిపించి వాళ్ళకి గిఫ్ట్ ఇస్తామని చెప్పి కోరుకుంటాం.